ఈ మధ్యకాలంలో రైతులు ఎక్కువగా పండిస్తున్న పంట ఆయిల్ ఫామ్ సాగు. ఈ ఆయిల్ ఫామ్ సాగులో గెలలు వచ్చాక ఏ విధంగా కొనుగోలు చేస్తారు అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు Mana kisan ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే అందరికంటే ముందుగా మీకు అగ్రికల్చర్ వీడియోస్ వస్తాయి. రైతులు పండించిన ఆయిల్ ఫామ్ సాగులో గెలలు కట్టింగ్ స్టేజ్ అనంతరం దగ్గరలోని నూనె గింజల శుద్ధి కర్మాగారానికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ వీడియోలో ఖమ్మం జిల్లా అశ్వరావుపేటకు చెందిన నూనె శుద్ధి కర్మాగారాన్ని చూస్తున్నాము. ముందుగా రైతులు గెలలు ట్రాక్టర్లో తీసుకొని రాగానే వేబిడ్జ్ ద్వారా ఎన్ని క్వింటాలు వచ్చాయో నమోదు చేసుకోవాలి. అనంతరం నూనె శుద్ధి చేయుటకు డంపింగ్ పాయింట్కి ట్రాక్టర్ ద్వారా నేరుగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ వీడియోలో చూస్తున్న విధంగా ట్రాక్టర్ ద్వారా డంపింగ్ పాయింట్లో మనం గెలల్ని పోయడం జరుగుతుంది. అనంతరం ఈ డంపింగ్ పాయింట్ కింద ఐరన్ బెల్ట్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి కంటైనర్ ద్వారా ఈ గెలల్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఐరన్ కంటైనర్ ఏదైతే ఉందో దీంట్లో ఈ గేట్లు లేపగానే ఆ బయట పోసినటువంటి గెలలు ఇందులోకి రావడం జరుగుతుంది. ఈ కంటైనర్ ద్వారా ముందుకు వచ్చి ఇక్కడ మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి ఏవైతే పెద్ద పెద్ద డ్రమ్ముల లాగా ఉండడం జరిగిందో ఈ ఐరన్ డ్రమ్ములలో పైనుంచి ఈ వీటిని నింపడం జరుగుతుంది. అనంతరం వీటిని సుమారు మూడు వందల నుండి ఐదు వందల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో దీన్ని వేడి చేయడం జరుగుతుంది. వేడి చేసిన అనంతరం మళ్ళీ కంటైనర్ ద్వారా దీనిని మరొక డ్రమ్ములోకి వీటిని పంపిణీ చేయడం జరుగుతుంది. అక్కడ ఈ గెలలు మరియు కాయలను వేరు చేయడం జరుగుతుంది. అక్కడ గెలలకు ఉన్నటువంటి కాయలను విడివిడిగా వేరు చేయడం జరుగుతుంది. ఇది అతి ఉష్ణోగ్రతలో వీటిని ఉడికించడం జరుగుతుంది. ఏ విధంగానైతే మనం పసుపు సాగులో ఉడకబెట్టడం జరుగుతుందో అదే విధంగా వాటర్లో వీటిని ఉడికించడం జరుగుతుంది. అనంతరం మళ్ళీ వేరే కంటైనర్ ద్వారా బెల్ట్ ద్వారా మరొక డ్రమ్ములోకి వీటిని పంపించి అక్కడ నుండి గెలని మరియు కాయలని వేరు చేయడం జరుగుతుంది. వేరు చేసిన తర్వాత ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వాటర్ అనేటువంటిది ఉడకబెట్టిన తర్వాత వచ్చిన వేస్టేజ్ వాటర్. ఇది పసుపులో ఏ విధంగానైతే ఉడకబెట్టిన తర్వాత వేస్టేజ్ వాటర్ మనం బయట పడేస్తామో ఇది కూడా వేస్టేజ్ వాటర్ని బయటికి పంపించడం జరుగుతుంది. దీని ద్వారా కూడా మళ్ళీ చల్లారిన తర్వాత వీటిని పంట పొలాలకు ఉపయోగించడం జరుగుతుంది బయటికి పంపించి.
కరెంట్కి ఉపయోగిస్తారండి అది.
సరే అండి.
అది ఇప్పుడు బాయిలర్ అవి ఉన్నాయి కదా, ఆ బాయిలర్లకి వాటికి ఉపయోగిస్తారు.
ఈ డస్టర్ అనేది కరెంట్
డస్ట్ అనేది కరెంట్కి ఉపయోగిస్తారు. దీన్ని చాలా చాలా చోట్ల కూడా ఇదే ఫేమస్.
వేస్టేజ్ అనేది ఏది ఉండదు.
గింజలు
గింజలు గింజలు కూడా దీని మీద వచ్చే కూడా ఇదండి.
గింజలు ఏం చేస్తారు?
ఇందులో ఇందులో నుంచి ఆయిల్ వస్తుంది. అందులో నట్టు ఉంటాయండి. ఇప్పుడు కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి టైపు ఇంకొకటి ఉంటుంది. ఆ ఆయిల్ మళ్ళీ అక్కడి నుంచి కన్వేయర్ ఇంకొకటి ఉంటుంది. ఆ కన్వేయర్లో మళ్ళీ ఇంకా వేరే సెక్షన్లో చూపిస్తారండి చూపిస్తారండి. ఇది ఓన్లీ గింజల మట్టికి సపరేట్ అయితే ఆ గెలలు ఉన్నాయి చూడండి, ఆ గెలలు బయటకు వచ్చేసి ఈ కన్ వీటిలో కన్వేర్లలో పడుతుంది. ఈ కన్వేర్లో గింజలు మొత్తం అయిపోయిన తర్వాత దాకా తిప్పుతూనే ఉంది. అయిపోయిన ఎంటీ ఏమో ఎంటీ బన్స్ ఏమో బయటకు వచ్చారు.
ఓకే ఓకే, గింజలను సపరేట్ చేస్తాయి.
సపరేట్ చేస్తారు. ఇంక ఇక్కడ ఉంటే చూడండి, ఇక్కడ నుంచి పడుతుంటుందిగా బన్ను.
ప్రస్తుతం మనం చూస్తున్నటువంటిది గెల నుంచి గింజల్ని ఏ విధంగా వేరు చేస్తుందో చూస్తున్నాము. మిషన్ ద్వారా గెల నుండి గింజల్ని వేరు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ గింజల ద్వారా వేరు చేసినటువంటి ఏదైతే ఆ పీచు ఉంటుందో పీచు ద్వారా ఈ కర్మాగారానికి సరిపడా కరెంటుని కూడా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటిది ఈ కర్మాగారానికి పూర్తిగా సరిపడా కరెంటుని తయారు చేసేటువంటి విభాగము. ఇక్కడ చూసినట్లయితే ఈ కర్మాగారానికి ఎంతైతే కరెంట్ అవసరం పడుతుందో అంత కరెంటుని కూడా ఈ గెలల ద్వారా వచ్చినటువంటి పీచు నుండి ఈ కరెంటును ఉత్పత్తి చేసి ఈ మిల్లులో ఉన్నటువంటి మెషిన్స్ అన్ని రన్ అయ్యే విధంగా ఇక్కడ కరెంటును ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కూడా ఈ సపరేటు కరెంటును తయారు చేసేటువంటి విభాగం ఇది. ఈ కరెంటుని తయారు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి వేస్టేజ్ ఏదైతే పొట్టు ఉండడం జరుగుతుందో కాయపైన తొలిచినటువంటి పొట్టుని ఇక్కడ మనం చూస్తున్నటువంటి కంటైనర్ ద్వారా పైకి రావడం జరుగుతుంది. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మనకు రెడ్ కలర్లో ఉంటుందో ఈ బాక్స్లోకి ఆ వేస్టేజ్ ఆ పొట్టు ద్వారా ఇక్కడ కరెంటును ఉత్పత్తి చేసి ఇక్కడ నుండి ఇందాక చూసినటువంటి కరెంటు సప్లై ఏది ఉందో అక్కడికి పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ రెడ్ కలర్లో ఎప్పటికీ ఈ గ్లాస్ ద్వారా మంట మండుతుందా లేదా అనేటువంటిది చూడడానికి ఆ బాక్సులకు అక్కడొకటి అక్కడొకటి గ్లాసును పెట్టడం జరిగింది. ఇది అతి ఉష్ణోగ్రతను తట్టుకునేటువంటి టెక్నాలజీతో ఉన్నటువంటి గ్లాస్ అనేటువంటిది ఉంది. దీని ద్వారా కరెంటు ఎప్పటికి ఉత్పత్తి అవుతుందా లేదా అనేటువంటి పరిశీలించడానికి గ్లాస్ ఫిట్టింగ్స్ చేయడం జరిగింది. కరెంట్ ఉత్పత్తి అవుతుందా? ఇక్కడ నుండే కరెంట్ ఉత్పత్తి అవుతుందా?
ఇక్కడ నుంచే కరెంట్ ఉత్పత్తి అయింది.
నేను బయట నుంచి కరెంట్ అనేది ఏది లేదు.
కరెంట్ అనేది ఏమీ లేదు. స్ట్రీట్ లైన్లు ఫ్యాక్టరీ ఆపినప్పుడు వర్కింగ్ డేస్ అప్పుడే స్ట్రీట్ లైట్లు మట్టుకే కరెంట్ బయట కరెంట్ వాడుతుంది.
ఈ నూనె గింజలు శుద్ధి చేసే కర్మాగారంలో గొప్ప విషయం ఏంటంటే ఏ యంత్రాల దగ్గర కూడా ఆపరేటర్లు ఉండవలసిన అవసరం లేకుండా ఒకసారి ఆన్ చేసినట్లయితే అదే ప్రాసెసింగ్ని చేసుకోవడం జరుగుతుంది. ఎప్పుడో ఒకసారి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రమే చెక్ చేసుకోవడానికి అక్కడ ఉద్యోగులు ఉండడం జరుగుతుంది. అంతే తప్ప ప్రతి విషయంలో ఉద్యోగుల ప్రమేయం లేకుండానే ఇక్కడ యంత్రాలే పూర్తిగా వర్క్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శ్రామికుల సంఖ్య కూడా తక్కువగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నటువంటిది వేస్టేజ్ ఏదైతే ఉందో దీన్ని ఈ కంటైనర్ ద్వారా కరెంటు ఉత్పత్తి చేయడానికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ వరుస క్రమంలో వెళ్ళడానికి మాత్రమే ఇక్కడ శ్రామికులు పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా వీటికి పనిచేయడానికి ఎక్కువ మొత్తంలో శ్రామికులు అవసరం లేదని ఇక్కడ మనకు అనుభవజ్ఞులు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి ఏవైతే గింజలు ఉన్నాయో ఇవి ఆ గెల నుండి పీచును వేరు చేసి ఇచ్చేటువంటి గింజలు. ఈ గింజల్ని మనకు మళ్ళీ ఇవి కాస్మెటిక్స్ని తయారు చేయడానికి వీటిని ఉపయోగించడం జరుగుతుంది. ఫైనల్గా ఆయిల్ ఏ విధంగా బయటకు వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ గింజల నుండి మనకు కాస్మెటిక్స్ని తయారు చేయడం జరుగుతుంది. అంటే ఫేస్కి సంబంధించినటువంటి క్రీములు వాడడానికి తయారు చేయడం జరుగుతుంది. ఈ మొత్తం ప్రాసెస్లో అతి విలువైనటువంటి ఈ గింజలకే అతి విలువైనటువంటిదిగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఏదైతే ఈ పైప్ లైన్ ద్వారా రావడం జరుగుతుందో ఇందులో నుంచి వెళ్ళి ఆయిల్ రావడం జరుగుతుంది. ఇది ఫైనల్గా మనకు బయటికి ఈ కర్మాగారం నుంచి వెళ్ళి వచ్చేటువంటి ఆయిల్ ఇది. దీన్ని మళ్ళీ హైదరాబాద్లో ఉన్నటువంటి మరొక కర్మాగారానికి పంపి వీటిని రిఫైన్డ్ ఆయిల్గా శుద్ధి చేయడం జరుగుతుంది. ఇది మొదటి స్టేజ్లో వచ్చేటువంటి ఆయిల్. దీన్ని కూడా మనం డైరెక్ట్ వండుకోవచ్చు. కాకపోతే మరింత ఇందులో ఉన్నటువంటి ప్రోటీన్స్ని కొంచెం తగ్గించడం కోసం వీటిని రిఫైన్డ్ ఆయిల్గా మార్చడం కోసము మళ్ళీ వేరే కర్మాగారానికి పంపించడం జరుగుతుంది. వరకు మనం రైతులు సాగు చేస్తున్నటువంటి ఆయిల్ ఫామ్ నుండి కడిగేసిన గెల నుండి ఏ విధంగా నూనెను బయటికి తీసుకురావడం జరుగుతుందో అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకోవడం జరిగింది. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మిగతా రైతులకు కూడా షేర్ చేయండి.